నమస్కారం. పంచ దక్షిణామూర్తి క్షేత్రాలుగా పిలువబడే మైలాదుతుర చుట్టుపక్కల ఉన్న 5 పవిత్ర దేవాలయాలకు ఈరోజు మనం దివ్య ప్రయాణాన్ని ప్రారంభిస్తాము. ఇక్కడ శివుడు తనను తాను అత్యంత ప్రత్యేకమైన రూపంలో వ్యక్తపరుస్తాడు, దక్షిణామూర్తిగా, శాశ్వత గురువుగా. ముఖ్యంగా గురు, ప్రదోష, పౌర్ణమి లేదా జన్మాక్షత్రం రోజున ఒకే రోజు 5 దేవాలయాలను సందర్శించడం వల్ల ఆటంకాలు తొలగిపోతాయని, గురుదోషం నయమవుతుందని, జ్ఞానం, వివాహం, సంతానం, రంగురంగుల జీవితం లభిస్తుందని భక్తుల విశ్వాసం. ఇప్పుడు మనందరం కలిసి ఈ 5 పుణ్యక్షేత్రాలకు వెళ్దాం. మా ప్రయాణం మైలాడుతురైలోని గొప్ప మయూరనాథర్ ఆలయం నుండి ప్రారంభమవుతుంది. ఇది శైవ సాధువులు అప్పర్, సుందరర్, జ్ఞానసంబందర్లచే స్తుతించబడిన పాదాల్ పెట్రా స్థలము. ఇక్కడ పార్వతీదేవి ఒకసారి నెమలి రూపం ధరించి శివుడు నెమలిగా కనిపించి ఆమెతో కలిసిపోయే వరకు తపస్సు చేసింది. అందుకే ఇక్కడి స్వామిని మయూరనాథుడు అని పిలుస్తారు. ఈ ఆలయంలో 165 అడుగుల గంభీరమైన రాజగోపురం, విశాలమైన ప్రాకారాలు, పవిత్ర తీర్థాలు మరియు కావేరి వరదల నుండి భక్తులను రక్షించిన శివుని ఇతిహాసాలు ఉన్నాయి. తరువాత మేధా దక్షిణామూర్తి ఆలయం అని కూడా పిలువబడే తిరుందలూరు వల్లలార్ కోయిల్కు ఉత్తరంగా ప్రయాణిస్తాము. ఇక్కడ స్వామి చాలా అరుదైన రూపంలో దర్శనం ఇస్తాడు, నందిపై కూర్చున్న దక్షిణామూర్తి. పురాణాల ప్రకారం నంది ఒకసారి అహంకారిగా మారాడు, శివుడికి చేసిన సేవకు గర్వపడ్డాడు. అతన్ని లొంగదీసుకోవడానికి భగవంతుడు నంది మెడపై ఒక వెంట్రుకను ఉంచాడు. అది నంది భరించలేకపోయింది. అతని మూర్ఖత్వాన్ని గ్రహించిన నంది ఇక్కడ తపస్సు చేయగా భగవంతుడు అతన్ని ఆశీర్వదించాడు. నేటికి భక్తులు ఇక్కడ దక్షిణామూర్తిని జ్ఞాన ప్రదాతగా, మేధ ఆరాధిస్తారు. మా తదుపరి స్టాప్ మైలాదుదురైకి దక్షిణాన ఉన్న పెరుంచెరి వద్ద ఉంది. ఇది చోళుల కాలంలో నిర్మించిన పురాతన వాకీశ్వర ఆలయం. ఇక్కడ గురు భగవానుడు స్వయంగా శివుని పూజించి దేవతలకు గురువు అయ్యే వరం పొందాడు. అందుకే స్వామిని వక్కు నల్కియా వల్లల్ శ్రీ వాకీశ్వర్ అని పిలుస్తారు. బృహస్పతికి గురువు హోదా ఇచ్చిన ఉదారుడు. దక్షయజ్ఞం తర్వాత సూర్యుడు తిరిగి పళ్ళు తిరిగి పొందడం, దారుకావనం ఋషులను శివుడు భిక్షాధనుడిగా సంబోధించడం గురించి కూడా ఇక్కడి పురాణాలు చెబుతున్నాయి. ఈ ఆలయం ఒక శక్తివంతమైన గురుపరిహార క్షేత్రం. పశ్చిమాన మూవలూరు మార్గ సహాయేశ్వర ఆలయం ఉంది. దీనిని వాజికాతుం వల్లలార్ అని కూడా పిలుస్తారు. ఇక్కడి స్వామి సన్మార్గం చూపే వ్యక్తిగా కీర్తించబడతాడు. బ్రహ్మ, విష్ణువులు శివుని గొప్పతనాన్ని గ్రహించిన త్రిపురాంతక సంహారం కథతో ఈ మందిరం ముడిపడి ఉంది. మరో పురాణం ప్రకారం దుర్గాదేవి మహిషాసురుడిని సంహరించిన తరువాత తన అందాన్ని కోల్పోయింది. ఇక్కడ శివుడిని పూజించడం ద్వారా ఆమె తన దివ్య రూపాన్ని తిరిగి పొందింది. ఈ ఆలయానికి ఒక ప్రత్యేకత కూడా ఉంది. బలిపీఠం యొక్క 4 మూలలలో ఉంచిన 4 నందిలు. చివరగా మేము తూర్పున విలానగర్కు తురైకట్టుం వల్లలార్ ఆలయానికి వెళతాము. దీనిని ఉచిరవనేశ్వర ఆలయం అని కూడా పిలుస్తారు. ఇది జ్ఞానసంబంధర్ మహర్షి పాడిన పాదాల్ పెట్రా స్థలం. ఇక్కడ అరుళ్వితన్ అనే యువ భక్తుడు శివపూజకు పూలు తీసుకురావడానికి వరద ప్రవాహం కావేరిని దాటేవాడు. అతని భక్తికి మెచ్చిన ప్రభువు అతన్ని రక్షించాడు. అందువలన ఈ దేవతను తురైకట్టుం వల్లల్ అని పిలుస్తారు. జీవితంలోని కష్టనదీల గుండా భక్తులను సురక్షితంగా నడిపించే దాత. నేటికి భక్తులు విజ్జాల్ గడ్డిలో పవిత్ర తాళాలు కట్టి సంతాన ప్రార్థనలు, సమస్యల నుంచి ఉపశమనం పొందాలని ప్రార్థిస్తున్నారు. మొత్తం 5 దేవాలయాల వివరాలకు నా సవివరమైన బ్లాగు చూడండి. వెబ్ లింక్ వివరణలో ఉంది. ఓం నమః శివాయ.